People Media Factory back to back వరుసగా సినిమాలు నిర్మిస్తూ సినీ ఇండస్ట్రీలో అగ్ర నిర్మాణ సంస్థల్లో ఒకటిగా నిలిచింది. ధమాకా, కార్తికేయ టూ, బ్రో, ఈగల్ వంటి బ్లాక్ బస్టర్ హిట్స్ ఈ సంస్థ నుండి వచ్చినవే. ప్రస్తుతం పీపుల్ మీడియా ఫ్యాక్టరీ నుండి మాస్ మహారాజా రవితేజతో మిస్టర్ బచ్చన్, ప్రభాస్తో రాజా సాబ్ సినిమాలు కూడా నిర్మిస్తూ మరో రెండు బడా ప్రాజెక్ట్స్ కూడా లైన్లో పెడుతూ మరోసారి హాట్ టాపిక్గా మారింది. తాజాగా ఈ సంస్థ నుండి మరో పెద్ద ప్రాజెక్ట్, అలానే ఓ స్టార్ హీరోతో భారీ బడ్జెట్తో సినిమా నిర్మించబోతోంది అంటూ సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం megastar chiranjeevi Vassishta దర్శకత్వంలో సోషియో ఫ్యాంటసీ బ్యాక్ డ్రాప్లో విశ్వంభర సినిమా చేస్తున్నాడు. భారీ budget, big casting, high technical వాల్యూస్తో తెరకెక్కుతున్న ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. megastar chiranjeevi యంగ్ హీరోస్తో పోటీ పడి బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేయడానికి సిద్ధంగా ఉన్న సరైన కంటెంట్, సాలిడ్ సబ్జెక్ట్ ఒక్కటి పడితే బాస్ రేంజ్ ఒక్కసారిగా అమాంతం పాన్ ఇండియా రేంజ్కు చాలా త్వరగా వెళ్లిపోతుంది. megastar chiranjeevi ని దృష్టిలో పెట్టుకుని పీపుల్ మీడియా సంస్థ పెద్ద మొత్తంలో రెమ్యునరేషన్ ఆఫర్ చేసినట్టు తెలుస్తోంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం megastar chiranjeevi కి ఒక ప్రముఖ నిర్మాణ సంస్థ తమ చిత్రానికి వంద కోట్ల రెమ్యునరేషన్ ఆఫర్ చేసినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. ఇక దీనికోసం సరైన స్క్రిప్ట్, డైరెక్టర్ ఫైనల్ కాలేదు. అయితే అతను ప్రొడక్షన్ హౌస్ పీపుల్ మీడియా ఫ్యాక్టరీతో చేతులు కలపడానికి సిద్ధంగా ఉన్నాడు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పెద్ద చిత్రాలను విడుదల చేస్తోంది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పెద్ద హీరోలతో సినిమాలు నిర్మించి నిర్మాణంలో మంచి గుర్తింపు సాధించింది. అయితే నిర్మాత టీజీ విశ్వప్రసాద్ కూడా chiranjeevi ని రెండుసార్లు కలిశాడు. ఇద్దరి కాంబోలో సినిమా వచ్చే అవకాశాలున్నాయని వార్తలు వినిపిస్తున్నాయి. chiranjeevi తన కుమార్తె సుస్మిత కొణిదెలతో కలిసి సినిమా చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ప్రస్తుతం chiranjeevi బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. తన అభిమానుల కోసం ప్రయోగాలు చేయడానికి కూడా వెనకాడటం లేదు. megastar chiranjeevi రెండు వందల కోట్లతో విశ్వంభర చిత్రాన్ని చేస్తున్నాడు. అన్నీ కుదిరితే ఈ సంవత్సరం పీపుల్ మీడియా ఫ్యాక్టరీతో టైఅప్ కావచ్చు. ఫైనల్ గా megastar chiranjeevi పీపుల్ మీడియా ఫ్యాక్టరీతో సినిమా అయితే ఉండబోతోంది. మరి దీనిపై త్వరలోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ రాబోతోంది.